నమస్తే, welcome to our channel. నిన్న కన్నుల పండగ అట్టహాసంగా అమరావతి పునర్నిర్మాణ పనులన్నీ కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరిగాయి. మరి తర్వాత ఈ అమరావతి విధ్వంసం గురించి nara lokesh గారు మాట్లాడకే మాట్లాడారు. మరి మొత్తానికి ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా ఏం చేసినా అమరావతి నిర్మాణం ఆగదు, దీన్ని ఎవరు పెకలింపలేరు అని చెప్పి nara lokesh గారు చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. నమస్తే మేడం.
నమస్తే.
nara lokesh గారు నిన్న ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు మేడం. అమరావతి ఎవరు కూడా ఆపలేరు, అసలు దీన్ని పెకిలింప చేయడానికి ఎవరు చూసినా ఇది ఆగదు, ఇది ఇంకొక త్రీ ఇయర్స్ లో కంపల్సరీగా కంప్లీట్ అయిపోతుంది అంటూ ఆయన మాట్లాడారు మేడం. ఏంటి అసలు ఈ వ్యాఖ్యలను ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
అంటే అమరావతి గతంలో ఆపాలని అని ప్రయత్నించడం మాట వాస్తవం. అది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో అప్పుడు ఆపాలని ప్రయత్నించిన మాట వాస్తవం. కానీ అది ఇక జరగదు. లోకేష్ గారు మాటలే కానివ్వండి, లోకేష్ గారు ఏంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ల్యాండ్ పుల్లింగ్ చేశారో, ల్యాండ్ తీసుకున్నప్పటి నుంచి అమరావతికి రైతులకి ఏదైతే మాట చెప్పి ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకొని దాన్ని క్యాపిటల్ సిటీ అంటే ఇండియాలోనే ఇప్పటి వరకు లేని రకంగా, అంటే ఎందుకంటే మా కొత్త నగరం, ఎందుకంటే టెక్నాలజీ పరంగా చాలా అభివృద్ధి అయినది ఇప్పటికే. ఆ కొత్త టెక్నాలజీతో కట్టినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇప్పటి వరకు ఏ రాష్ట్రము కూడా లేని ఫెసిలిటీస్ ఏపీలో వస్తాయి, ఎందుకంటే టెక్నా టెక్నాలజీ పరంగా కొంచెం ముందడుగులో ఉంది కాబట్టి.
అవును
సో ఆ రకంగా చూసుకున్నప్పుడు కొంచెం మోదీ గారు కూడా అదే చెప్పారు, టెక్నాలజీ అంటేనే బాబు గారు, బాబు గారు అంటేనే టెక్నాలజీ. సో నేను ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు అని చెప్పి చెప్పటం కానివ్వండి, ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా లోకేష్ గారు ఏదైతే అన్నారో అది మూడు సంవత్సరాల్లో నెరవేరుస్తామని చెప్పి, తర్వాత మోదీ గారి స్పీచ్లో కూడా అదే అన్నారు, మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని చెప్పి.
అవును
అంటే కూటమిలో ఉన్న వాళ్ళకందరికీ కూడా అలాంటి ఒపీనియన్ ఉంది. సో మూడు సంవత్సరాల్లో కంప్లీట్ అవ్వాలి ఇది అనే ఒక ఆలోచనలో ఉన్నారు. సో ప్రధాని గారే చెప్పినప్పుడు సో అది ఎంత ఫార్వర్డ్గా ముందుకెళ్తుందని కానివ్వండి, అది మనకు అనిపిస్తూనే ఉంది ఇది ఇక్కడ.
కూటమి ప్రభుత్వంలో ఉన్న ఏ పార్టీ అయినా మేడం, ఇప్పుడు టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, Janasena కానివ్వండి, ఇప్పుడు వీళ్ళందరూ కూడా చెప్పేది ఒక్కటే, మరో మూడేళ్ళలో అమరావతిని నిర్మిస్తాం, మహానగరంగా అందరికీ చూపిస్తాం. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అయితే ఐదు కోట్ల ప్రజలందరూ కూడా సగర్వంగా నా రాజధాని అమరావతి అని చెప్పే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఎందుకు కొందరు కీలకంగా విమర్శలు చేస్తున్నారు అమరావతి పైన? ఇప్పుడు ఈ ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి చూస్తే ఈ మహానగర నిర్మాణం సాధ్యం కాదు అంటూ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలను అన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఆర్థిక పరంగా ఎందుకు కాదు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పు చేశాడు అనవసరం. అంటే దేనికోసం? వాళ్ళ తినటం కోసం చేశారు అక్కడ. కానీ ఇక్కడ అది కాదు కదా, రాష్ట్ర అభివృద్ధి కోసం ఇక్కడ అప్పు చేసిన తప్పు లేదు. ఇక్కడ రాష్ట్రం ఒక క్యాపిటల్ సిటీ నిర్మించాలి కదా, ఎలా అవుతుంది? సో దానికోసం అప్పు చేసి ఇప్పుడు నువ్వు పదివేల కోట్లు అప్పు చేసి ఏం చేసావు అనే దానికి చూస్తే ఏమీ కనపడడంలా ఎక్కడ. అంటే ఎవరి దగ్గరికి వెళ్ళాయి ఆ డబ్బులన్నీ? సో అప్పుే పది లక్షల కోట్లు, తర్వాత లిక్కర్లో లక్ష కోట్లు, తర్వాత మిగతా రాష్ట్ర బడ్జెట్లో వచ్చే ఎంతో అంత వచ్చే ఇన్కమ్లే కానివ్వండి, ఇసుక దాదాలు, ఇవన్నీ తీసుకున్న ఎన్ని లక్షల కోట్లు ఏం చేశాడని చూసుకుంటే ఏమీ కనపట్ల, ఏమి కట్టలేదు, ఏం జరగలేదు. ఓన్లీ నేను రెండు లక్షల అరవై వేల కోట్లు నేను ప్రజలకు పంచానని చెప్పారు. సరే, రెండు లక్షల అరవై వేల కోట్లు పంచావు కదా, మిగిలిన డబ్బు ఏదైనా కట్టామా? రాష్ట్రానికి రోడ్లు వేసుకున్నామా? ఈ ఏదైనా పిల్లలకు విద్యా బుద్ధులు చెప్పడానికి ఏమైనా మంచి స్కూల్స్ నిర్మించావా? ఏం జరిగిందో చెప్పాలి. అభివృద్ధి ఏం జరగలేదు కదా. ఇప్పుడు యాభై వేల కోట్లతో రాష్ట్రంలో అంటే ఒక క్యాపిటల్ సిటీ నిర్మించడానికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది. సో అది దానికి కొంతమంది మాట్లాడుతున్నారు, పొద్దు నుంచి ప్రెస్ మీట్లు పెట్టి, అంటే అక్కస ఎల్లగక్కుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ టైంలో ఎలాగో అభివృద్ధి చేయటం వాళ్ళకి చేత కాదు, చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి అడ్డుపడాలనే ప్రయత్నం చేయటం అనేది వీళ్ళకి పరిపాటి అయిపోయింది వైసీపీ వాళ్ళకందరికీ. సో ఈ రోజున నిన్న జరిగిన సభను చూసి జీర్ణించుకోలేక వాళ్ళ అక్కసంతా ఈ రోజున ఎల్లగక్కటం మొదలుపెట్టారు. అంటే లక్ష కోట్లు తీసుకొచ్చి అక్కడ కట్టాలా, అసలు మహానగరం అవసరమా అని మాట్లాడుతున్నారు. వీళ్ళకి అసలు మహాన అంటే ఒక క్యాపిటల్ సిటీ అవసరమా అని మాట్లాడే వాళ్ళు వీళ్ళు ఒక నాయకులా అనేది ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్యాపిటల్ సిటీ అనేది ఉండాలి కాబట్టి అది అవసరమా అని అడిగిన వాళ్ళని వీళ్ళు ఒక నాయకులుగా అవసరమా దేశానికి, సో ఒక రాష్ట్రానికి అవసరమా అనేది ప్రజలకు కూడా అదే ఆ డౌట్ వస్తుంది. ఇలాంటి వాళ్ళు మనకు అవసరమా అనే కదా పక్కకు పెట్టారు. అది ముందే గ్రహించారు, మీరు ఇప్పుడు మళ్ళా అంటున్నారు. అది ప్రజలు ముందే గమనించారు కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టారు. సో ఈ రోజున అది ఎవరితో అయితే నిర్మాణం కంప్లీట్ అవుతుంది, ఎవరైతే రాష్ట్రం ఒక క్యాపిటల్ సిటీని నిర్మించగలుగుతారు అనేది చూసినప్పుడు ఖచ్చితంగా అది నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే చేయగలుగుతారు అనేది ఒక ప్రజలు ఖచ్చితంగా నమ్మారు. కాబట్టి ఈ రోజున మహానగరాన్ని నిర్మించడానికి ఆయనే ఆయన చేత్తోనే అవుతుంది ఇది కంప్లీటు అనేది ఒక గట్టి నమ్మకం వచ్చింది ప్రజలకే కానివ్వండి, ఈ రోజున మోదీ గారి నిన్నటి సభలో కూడా ఆయన చెప్పిన మాటలే కానివ్వండి. సో చంద్రబాబు నాయుడు గారి విజనరీ లీడర్ కాబట్టి ఆయన ఏదైనా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు, ఆయన అనుకునింది చేస్తారు, ఆయన ముందు చూపు ఎక్కువ, విజనరీ లీడరు అని చెప్పటం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు మోదీ గారు చెప్పిన తర్వాత ఇంకెవరు చెప్పాలమ్మా?
ఆయన ఆయనకి ఇప్పుడు దేశం మొత్తం ఆయన ఇప్పుడు ఒక వారు కానివ్వండి, ఇంకొకటి ఆయన అన్ని దేశాలు తిరగటం కానివ్వండి, మోదీ గారు అలా తీసుకున్నప్పుడు ఆయన ఇమేజ్ చాలా ఉంది. అలాంటి నాయకుడు ఇంకొక తెలుగుదేశం అధ్యక్షులైన నారా చంద్రబాబు నాయుడు, అది అంటే జనరల్గా అంత పెద్ద నాయకుడు మోదీ గారు, ఆయన ప్రైజ్ చేశారు అని అన్నప్పుడు సో ఈయన స్థాయి ఏంటి, నారా చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఏంటి? సో అలాంటి వ్యక్తిని గురించి మాట్లాడతారా, ఈ చిల్లర మాటలు మాట్లాడతారా ఇల్లు ఈ రోజున? అంటే వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందటం కూడా ఇష్టం లేదు. సో అది మనకు పక్కగా కనపడుతుంది. సో అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకొని వాళ్ళ గురించి ఆలోచిస్తారనుకోవటం అవివేకం. అది ముందు వాళ్ళు మార్చుకుంటే మంచిది.
ఇప్పుడు అమరావతి కనుక కంప్లీట్ అయినట్లయితే మేడం, ప్రత్యక్షంగా కానివ్వండి పరోక్షంగా కానివ్వండి వేలాది మందికి ఉపాధి లభిస్తుందని చెప్పుకోవచ్చు, భారీ పరిశ్రమలు కూడా వస్తాయి. అయినప్పటికీ కూడా ఇదంతా అభివృద్ధి ఇవన్నిటి గురించి మాట్లాడకుండా ఇటువంటి విమర్శలు చేయడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే వాళ్ళకి ఎంతసేపు ఎట్లా ఉందంటే అమ్మా, అభివృద్ధి చెందితే నగరంలో అందరూ హ్యాపీగా ఉంటారు, సో అది ఉండకూడదు, సో అందరూ సంతోషంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇలాంటివి ఏమీ రాకూడదు, అప్పుడే కదా వీళ్ళకి కావాల్సిన ఐదు వేల రూపాయలకు వాలంటీర్లు వస్తారు. సో వీళ్ళ ఆలోచన విధానం ఆ రకంగా ఉంటుంది. రాష్ట్రం డెవలప్ అవ్వకూడదు, అప్పుడు కానీ అక్కడ అల్లర్లు జరగాలి. వీళ్ళకి అల్లర్లు చేయడానికి మనుషులు కావాలి అంటే రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు. అల్లర్లు చేయడానికి మన చుట్టూ తిరుగుతుంటారు, ఎవరి పనిలో ఎవరు ఉద్యోగాల్లో ఎవరు బిజీగా ఉన్నారనుకోండి, వీళ్ళని ఎవడు పట్టించుకోడు. వాళ్ళకి పుష్కలంగా వాళ్ళు సంపాదించుకుంటున్నారు, డబ్బులు వస్తున్నాయి, వాళ్ళు హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు వీళ్ళ చుట్టూ ఎవరు తిరగరని చెప్పేసి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళకి అభివృద్ధి అనేది ఉండకూడదు, ఒక రౌడీయిజం చేయాలి అలా అనుకున్నప్పుడు వాళ్ళ వెనకాల నలుగురు తిరగాలి, వాళ్ళ వెనకాల వాళ్ళు చెప్పిన పనులు చేయాలి, వాళ్ళ కేసులకు వెళ్ళాలి, కేసులకు వెళ్తే డబ్బు ఇస్తామని ప్రోత్సహించడం, ఇట్లాంటివి చేయటానికి మనుషులు కావాలి. సో అందుకని రాష్ట్రం అభివృద్ధి చెందడం అనేది ఇష్టం లేదు వైసీపీ పార్టీకి ఎప్పుడు కూడా. సో వాళ్ళది బేసిక్కే ఏంటి, ఎప్పుడు కూడా తగాదాలు, గొడవలు, రౌడీజాలు, హత్య రాజకీయాలు ఇవే కదా. ఆ అలవాటులో ప్రజల్ని భాగస్వాములను చేస్తున్నారు, ఇక్కడ చెయ్యాలని ప్రయత్నిస్తున్నారు. అది జరగనీయకుండా అడ్డుకునే శక్తి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఆయన ఖచ్చితంగా యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు.
మరి రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంటే వైసీపీ ఓర్వలేక ఇటువంటి విమర్శలు చేస్తుందని, మరి ఈ విమర్శలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.